Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
భార్య మూలకంగా పిల్లల మూలకంగా మనకి సంపాదన ఎలా కలిసి వస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది పాపం కష్టపడతా ఉంటారు, కలిసి రాదు. ఏమిట్రా బాబు నేను కష్టపడుతుంటే కలిసి రావడం లేదు అనుకుంటారు. తర్వాత ఇది భార్య మూలకంగానా లేకపోతే పిల్లల మూలకంగానా అనేది తెలీదు, లేకపోతే వాడి మూలకంగానే వాడి దరిద్రమా తెలీదు. పెద్దలు ఏం చెప్తూ ఉంటారు సాధారణంగా, అరే తినే యోగం ఉంటే భార్యా బిడ్డలకి తినే యోగం ఉంటే కనుక వాళ్ళకి మీరు నువ్వు చేసేది కష్టపడిన దానికి డబ్బులు వస్తాయిరా నాయనా అని చెప్తారు. అది వాస్తవం కూడాను. అంటే నీ వ్యక్తిగత జాతకం కూడా బాగుండాల, భార్యా పిల్లల మీద తోసేయడం కాదు. వాళ్ళకి తినే యోగం ఉంటే నీకు కష్టపడే స్వభావం వస్తుంది. వాళ్ళకి తినే యోగం లేకపోతే నువ్వు సంపాదించు, ఇంకా వాళ్ళు ఏం తింటారు, ఎక్కడేం తింటారు? ఒకప్పుడు అలా ఉండేది. ఇప్పుడు మరి భార్య కూడా సంపాదిస్తుంది, పిల్లలే సంపాదించేస్తున్నారు. మరి ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి వాడు ఒక అపార్ట్మెంట్ కొనేస్తున్నాడు, చక్కగా ప్రేమించి తీసుకొచ్చేసి ఒక కోడలు తీసుకొచ్చి తెచ్చేస్తున్నాడు, వీళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. కాబట్టి నూటికి నూరు పర్సెంట్ ఈ భార్య బిడ్డల యొక్క ప్రభావం ఈ సంపాదన పైన ఉంటుంది, భర్త సంపాదన పైన ఉంటుంది. కాబట్టి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, ఈ అప్పులోళ్ళే భార్యా బిడ్డలుగా వస్తారు మనకి. పూర్వజన్మలో రుణం ఉండిపోతుంది మనకి, ఆ రుణం కడుక్కోవాలా. ఈ జన్మలో కడుక్కోకుండా మీరు డైవర్స్లు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు చాలామంది. మళ్ళీ మీకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడు మీకు మానవ జన్మ? మీకు ఈ జన్మలో మీరు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉండండి, వాళ్ళు కొట్టుకొనైనా తిట్టుకొనైనా కర్మలు బంధాలు ఉన్నాయి, ఇంతవరకు మీరు సంపాదించుకొని ఇలా ఒక చోట పడి ఉండండి అని ఇస్తున్నారు. మీరు విడాకులు తీసేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈమె మీ భార్య కింద వస్తుంది. కంపల్సరీ రుణానుబంధం కట్ అవ్వదనమాట, ఆ రుణం పూర్తిగా తీర్చుకోవాలి. కాబట్టి ఇదంతా ఎందుకు? చక్కగా ఆడవాళ్ళ పాపం చెప్తారు, కడుక్కోరా నాయనా, కడుక్కో, ఇక్కడే కడుక్కో, ఈ జన్మ నాతో ఉండు, నువ్వు సంపాదించు, నా పిల్లల్ని చూడు, నన్ను చూడు అని. ఎక్కితే కదా బ్రెయిన్కి, ఎక్కదు.
అలాగే ఈ వ్యక్తిగత జాతకంలో మనకు కొంతమందికి ఈజీ అర్న్డ్ మనీ వస్తుంది, చాలా తేలిగ్గా, ఇలా ఊరికనే కష్టపడగానే. వాళ్ళకి గురువు స్ట్రాంగ్గా ఉన్నా, ధనస్థానంలో గురువున్నా, లాభస్థానంలో గురువున్నా, ఇలా కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. వాటి వల్ల వాడు పెద్ద తెలివితేటలు లేకపోయినా సరే బ్రహ్మాండంగా సంపాదించేస్తాడు. ఇప్పుడు టి అంజయ్య గారు ఉన్నారు, ఐదో క్లాస్ కూడా చదవలేదు, ముఖ్యమంత్రి అయిపోయాడు. అంగుచాప్ట ఇలాగ కొట్టేవారు ముద్ర, ముఖ్యమంత్రి అయిపోయారు. అలా ఈజీ అండ్ వ్యాపారస్తులు ఉంటారు. ఈ అంబానీలు వీళ్ళంతా ఏమి ఐఐటీస్లో చదవలేరు, వీళ్ళంతా టాటాలు, వీళ్ళంతా మామూలు స్కూళ్ళల్లో చదివారు. సత్యానాదెళ్ళ మామూలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివాడు, కానీ యావరేజ్ స్టూడెంట్ ఇంజనీరింగ్లో. వీళ్ళంతా సీఈఓలు ఎలాగైపోయారు మరి? అంటే అదృష్టం అనేటటువంటిది ఉంటుంది, వాళ్ళ భార్యాబిడ్డల యొక్క అదృష్టం ఉంటుంది. కాబట్టి మనకి భార్యాబిడ్డలు కంపల్సరీ మనం పోషించాల్సినటువంటి బాధ్యత మనకుంది. భార్యాబిడ్డల్ని కనుక పోషించకుండా మనం వదులుచుకోవాలని చూసినా, బాధ్యత తప్పించుకొని తిరగాలని చూసినా మనకి పక్షవాతం వస్తుందని చెప్తుంది శాస్త్రం. కాబట్టి ఈ జన్మలో మనకి అవయవాలన్నీ ఆడదాని శాపం అన్నమాట, మామూలు శాపం కాదు. ఆడదంటే ఆదిశక్తి, పిల్లలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. తప్పకుండా శపించేస్తారు, పైకి చెప్పుకోలేరు పాపం ఆడవాళ్ళు, నోట్లో తిట్టుకుంటారు, అదే శాపం కింద వస్తుందని. నేను చూశాను చాలామందిని, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు, నువ్వు లారీ కింద పడతావు అని ఒక ఆవిడ భర్తను ఎప్పుడు అనేది, ఏంటత్తా ఇలా అంటున్నావు అని చిన్నప్పుడు మేము రైల్వే క్వార్టర్స్లో రాజమండ్రిలో అనేవాళ్ళం. వాళ్ళ భర్త కె వీరాస్వామి అలాగే లారీ కింద పడి చచ్చిపోయాడు. ఇదేమిట్రా బాబు అంటే ఆడది ఆదిశక్తి. ఇంకొకడు నీ పెళ్ళం వదిలేయా, నీ పెళ్ళం వదిలేయాలా, నీ పెళ్ళం వదిలేయాలా అనేది వాళ్ళ మొగుడిని. ఏమిట్రా బాబు ఇలా అంటుంది అనుకున్నాను, ఆవిడే వదిలేసింది ఒక శుభముహూర్తాన. వాడేమో ఈమె పాపం చాలా మంచిగా ఉండేది, విలేజ్ నుంచి వచ్చింది, రైల్వేలో జాబు, చక్కగా మామూలుగా ఉంటే నువ్వు బాగా తయారవు, బాగా తయారవు, బాగా తయారవు అని బ్యాగ్ ఇచ్చి హ్యాండ్ బ్యాగ్ ఇచ్చి డ్రెస్సులు వేయమనేవాడు. మామూలుగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు, మేకప్ వేసుకో మేకప్ వేసుకో అని. వీళ్ళు వద్దు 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 అనేది పాపం ఆవిడ. మేము అప్పుడు స్టూడెంట్స్, మా దగ్గరికి వచ్చేది, మా గురువుగారి దగ్గరికి వచ్చేది, సార్ ఇతను నన్ను తయారవ్వమంటున్నాడు, మంచిగా తయారవ్వమంటున్నాడు అంటే మా గురువుగారు చెప్పారు, ఇప్పటికీ నాకు గుర్తుంది, పురాణపంట రాధాకృష్ణమూర్తి గారు, జయశ్రీ టాకీస్ దగ్గర రాజమండ్రి, నువ్వు తయారవరా నాయన, నువ్వు అందంగా నిన్ను చూస్తారు, నీ పెళ్ళాన్ని తయారవ్వమంటే వెంటరా, నీ పెళ్ళాన్ని అందరూ చూస్తారు అంటే వినలేదు. ఆవిడ నెమ్మదంగా మార్పు భర్త చెప్పినట్టుగా మారింది. చక్కటి డ్రెస్సులు వేసింది, మేకప్లు వేసుకుంది, లిప్స్టిక్లు పెట్టుకుంది. కొన్నాళ్ళకి ఓ నాలుగైదు నెలలకి ఈమె సీనియర్ అయిపోయింది. ఒకనొక శుభముహూర్తంలో ఆమె వేరే వాళ్ళతో వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది.
మన నోటితో స్త్రీ ఏదంటే అది జరుగుద్ది. కాబట్టి మనం భార్యల్ని హింసించకూడదు, పిల్లల్ని హింసించకూడదు. కాబట్టి భార్యాభర్తల యొక్క బిడ్డల యొక్క ప్రభావం మన ధనం మీదే కాదు, మన వ్యక్తిగత జాతకాల మీద కూడా ఆధారపడి ఉంటుంది ప్రతి వ్యక్తికి. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అక్క అంటే నాకు చాలా ఇష్టం, మా చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం అని భర్తలు చాలామంది భార్యల దగ్గర ఫోజులు కొడుతూ ఉంటారు, బిల్డప్లు ఇస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మీ భార్యలు ఏదో మిమ్మల్ని మెచ్చుకుంటారని, వాళ్ళు లోన తిట్టుకుంటారు. ఎప్పుడు నువ్వు కూడా వాళ్ళ తమ్ముల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని నువ్వు మంచిగా చూస్తే తప్పకుండా నిన్ను మెచ్చుకుంటారు. కానీ నీకు అంత విశాల బుద్ధి ఉండదు కదా. మరి నువ్వు మా మీ అమ్మ మీ నాన్నల్ని మీ అక్క చెల్లెల్ని పార్షాలిటీగా చూస్తావు, మరి వాళ్ళని చూడవు కదా. కాబట్టి అప్పుడు ఎందుకు తిట్టుకో, అప్పుడు ఎందుకు మెచ్చుకుంటారు? నేను అబల కాబట్టి పాపం నోటితో ఏమందు తెలివైంది ఆడది, పైకి చెప్పదు, చేయాల్సింది చేసేస్తుంది అండర్ గ్రౌండ్లో. తర్వాత మరి మగవాళ్ళ ఇష్టం. కాబట్టి ఈ విధంగా భార్యాభర్తల యొక్క ప్రభావం మనకి జీవిత భాగస్వామి యొక్క పైన మన ప్రభావం ఎక్కువ ఉంటుంది. స్త్రీ అంటే మాయా, మాయా ఏమని చెప్పాడో, ఔరత్కి మాయా భగవాన్న పాయా అన్నారు. అంటే ఆడదాని మాయా భగవంతుడు కూడా తెలుసుకోలేడు అని. సముద్రం లోతెంతో ఆడదాని మనసు తెలుసుకోలేరు. తస్మాత్ జాగ్రత్త, ఆడవాళ్ళతో లవ్లంత ఈజీ కాదు. Don't pay don't play games. ఈ కాన్తో ప్లేస్ చేయొద్దు గేమ్స్ అనేవారు కదా, అలా మీ భార్యలతో ప్లేస్ చేయొద్దు. చక్కగా సవ్యంగా కాపురాలు చేసుకోండి, మంచిగా పేద ప్రజలకు సేవ చేయండి, ఒకళ్ళొకళ్ళు కొట్టుకు చావకండి. ఈ విధంగా ఈ విధానంలో కనుక మీరు వెళితే మీ పిల్లలు బ్రహ్మాండంగా పైకి వస్తారు. మీకు ధనం సంపాదించాలనే కసి వస్తుంది, ఆలోచన వస్తుంది, అద్భుతాలు సృష్టిస్తారు మీరు. ఈ విధంగా చక్కగా మీ యొక్క సంపాదన అనేటటువంటిది శక్తి పెరుగుతుంది. కాబట్టి నూటికి నూరు పర్సెంటు భార్యాబిడ్డల యొక్క ప్రభావము మీ యొక్క సంపాదనా శక్తి పైన ఆధారపడి ఉంటుంది. భార్య ప్రశాంతంగా ఉంటేనే కదా, నిన్ను ప్రశాంతంగా ఉంచితేనే కదా నువ్వు ప్రశాంతంగా బయటకెళ్ళి ఉద్యోగం చేస్తావు. ఆమె టైంకి వండి పెడితేనే కదా నువ్వు ప్రశాంతంగా నువ్వు అన్నం వండుతావు, పనులు చేస్తావు. కాబట్టి మీ భార్యల యొక్క ప్రభావంతో పన్నెండు రాశులు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు సెప్టెంబర్ ఈ నెలల్లో మరి బ్రహ్మాండంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందంటే శుక్రకేతువులు ఇద్దరు కూడా మనకి లాభంలో ఉండడం, ఆ తర్వాత రవి రాజ్యస్థితిగతుడు అవడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళు రెచ్చిపోతారు పనిలో. బ్రహ్మాండమైన ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ వచ్చేస్తాయి. పిల్లల్ని గుడ్డిగా నమ్ముతారు, బోల్తా పడతారు. అసలు ఫస్ట్ పిల్లలు బోల్తా పడడానికి కారణం మీరే అవుతారు. ఎందుకంటే పిల్లల్ని అస్తమానం పొగడ్డం, వాళ్ళు చేసిన ప్రతిదానికి తానా తందానా ఉండడం. మా అమ్మాయి కలెక్టర్ కొడుకు ఫ్రెండ్ అండి, జగన్ గారు ఇంటర్వ్యూ మీకు కావాలా అండి, మేము ఇప్పిస్తాం, వాళ్ళ పిఏ మాకు తెలుసు, ఇలా అనమాట. ఇట్లా లాభం లేదు, పిల్లల్ని అసలు అలా చేయొద్దు మీరు, చాలా డేంజర్గా ఉంది గ్రహస్థితి. అర్ధాష్టమ రాహువు, మరి మానసిక అశాంతితో పాటు ఇప్పుడు చట్టం ఎలా ఉందంటే మేజర్ మేజర్ వెళ్ళిపోతే ఇక మీరు మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి కూడా లేదు. మీ అమ్మాయి ఎలుప్మెంట్ జరిగిందనుకోండి, వెళ్ళిపోతే మీ పోలీసులు వెళ్ళి మీరు కేసు పెట్టడానికి పాపం పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు they are helpless. కాబట్టి ఇటువంటి పరిస్థితులు, ఇది పబ్లిక్ మీడియా కాబట్టి చెప్పడానికి కుదరడం లేదు నాకు. ఎందువలన ఎంకరేజ్మెంట్, పాజిటివ్ యాటిట్యూడ్తో నేను ఒక మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నాం, సంఘం సమాజ సంస్కరణ చేస్తున్నాం. కాబట్టి ఆంతర్యాన్ని గ్రహించి పిల్లల్ని గారాబాలు పెట్టకండి, పిల్లల్ని నమ్మకండి, పిల్లలపైన ఒక కన్నేసి ఉంచండి. అస్సలు బాగుండలేదు ఈ యొక్క స్థానం. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు ముందు మీరు కూడా అనవసరంగా ఫోన్లు ఎత్తకండి, ఫోన్లు చేసుకోకండి అందరికీ కూడా. దీనివల్ల క్యాన్సర్ వ్యాధి బారి బారి పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మీకు అసలు అర్థం కావట్లే, గంటల గంటల ఫోన్లు. అంటే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంటుంది, డబ్బు తెగ సంపాదిస్తారు, పనిలో ఎంత పనైనా సరే బండ చాకరీ చేస్తారు, యజమానుల యొక్క ప్రశంసలు మీకు వస్తాయి. తర్వాత తోటి పనివాళ్ళు, తోటి కొలీగ్స్, మీ సబార్డినేట్స్ అందరికీ మీకు రెస్పెక్ట్ ఇస్తారు, అంతా బాగుంటుంది. రైతులు రైతులు చాలా కష్టపడి పనిచేస్తారు వృశ్చిక రాశి వాళ్ళు. అసలు బ్రహ్మాండంగా సంపాదించాలి మీరు, కానీ రాదే కమిషన్ ఏజెంట్స్ మధ్యలో డైరెక్ట్ కస్టమర్స్గా చేరనివ్వరు వీళ్ళు. ఆ విధంగా ఈ యొక్క వ్యాపారాలు, ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు జోలికి వెళ్ళకండి, సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టకండి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అసలు రావు. ఆ తర్వాత చక్కగా హోటల్ పెట్టుకోండి, హాస్టల్ పెట్టుకోండి, డిపార్ట్మెంటల్ స్టోర్స్ పెట్టుకోండి, టీ స్టాళ్ళు పెట్టుకోండి, ప్రెస్టేజ్లు అవసరం లేదు. బ్రహ్మాండమైనటువంటి ధనాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గుర్తింపులు బ్రహ్మాండంగా వస్తాయి. అదే అసలు camera team, technical team, production team బ్రహ్మాండంగా పనిచేస్తాయి అన్నమాట. ఇక జర్నలిస్టులు, మరి టీవీ ఆర్టిస్టులు, ఇలా టీవీ మీడియా ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. మరి ఇక కవులు తయారైపోతారు.
వాళ్ళకి పురస్కారాలు లభిస్తాయి. పద్మశ్రీ అవార్డులు లాంటి అవార్డులు, ఆ స్థాయి రేంజ్లో అవార్డులు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే రాజకీయ నాయకులకు తీసుకొస్తే నామినేటెడ్ పోస్టులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒక్క ప్రేమ వివాహాలు మాత్రం విషయంలో మాత్రం ఈ యొక్క వృశ్చిక రాశి వారు మరి ముందంజలో ఉంటారు. ఒకానొక సమయంలో ఎడ్యుకేషన్లో ఏ రాష్ట్రం రా గొప్పది అంటే ఏం చెప్పేవాళ్ళం, కేరళ అని చెప్పేవాళ్ళం. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు పెరిగిపోయింది అనుకోండి. అలాగే ఇప్పుడు పన్నెండు రాశుల్లో ప్రేమ వ్యవహారాలు ఎవరికి జరుగుతాయరా అంటే వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో తల్లిదండ్రులందరికీ కూడా మనస్తాపాన్ని తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దైవభక్తి అనేటటువంటిది మూఢభక్తిగా మారిపోతుంది. మీకు ఎక్స్కర్షన్లకు వెళ్తారు, ఇది కూడా దేవాలయాలకి ఎక్స్కర్షన్ల మాదిరిగా వెళ్తారు, ఎంజాయ్మెంటల్ టైప్లో. ఇవి కుదరవు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క ఆలోచన విధానము మేము మార్చుకోవాలండి, కానీ మేము మార్చుకోలేకపోతున్నామండి అని, మేము మందు కొట్టకూడదండి కానీ సాయంత్రం అయ్యేసరికి నరాలు లాగేస్తున్నాయండి అనే విధంగా మేము పరివర్తన అవ్వాలి అని అనుకుంటూ పరివర్తన కాలేకపోతున్నాం అనేటటువంటిది ఈ రెండు నెలల్లో మీరు అనుభవించేటటువంటి ఫీలింగ్ అనమాట. కాబట్టి పట్టుదలగా మారండి. చదువుల్లో మీ పిల్లలు ఏకాగ్రత, మీరు కూడా ఏకాగ్రత చూపించే విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగుని ఉన్నటువంటి వస్తువుల్ని ఇచ్చి మీరు చక్కగా మరి శని శనివారం నాడు దానం చేయండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మరి పంచమంలో ఉన్నటువంటి రాహు, తర్వాత ఈ యొక్క చ అర్ధాష్టమ శని ఇవి ఉండడం వల్ల మీరు వృశ్చిక, ధనుస్సు, మకర, కుంభ కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఎవరేం చెప్పినా సరే what I say is final. దేవాలయాలలో మీరు చేసుకున్న సామూహికంగా మీరు హోమాలు చేసుకున్న ఇవన్నీ లోక కళ్యాణం కోసమే దేవాలయాల్లో చేసేది. మీ వ్యక్తిగతమైన ప్రాబ్లము మీ ఇళ్లల్లో మీరు చేసుకోవాలి అదనమాట. అది ఉగ్ర సాధన, అదే మామూలు సస్య సాధన, అమ్మవారు స్వా సాత్విక సాధన, ఇవన్నీ తర్వాత విషయాలు. First you should get clear from the problem. సాత్వికమైనటువంటి విధానంతో మీరు ద జగద్గురు ఆది శంకరాచార్యులు చెప్పిన పద్ధతుల్లో మీరు మీ ఇళ్లలో హోమం చేసుకోవాలి. శుభమస్తు.